Good morning sir. జై రామకృష్ణ సార్. ఇప్పుడున్న విద్యా విధానంలో <clears throat> అంటే ఇంగ్లీష్ మీడియం అని తెలుగుని కొంచెం ఇది చేసి చెప్తున్నారు.
కొంచెం వాయిస్ పెంచండి.
కానీ మనకు తెలుగు మాతృభాష కాబట్టి ఈ తెలుగుని మనం ఎలా సంరక్షించుకోవచ్చు ఒకటి. లేకపోతే ఇప్పుడున్న పిల్లలకు ఉన్న మానసిక ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటున్నాయి చైల్డ్హుడ్ నుంచి, వాటిపైన మీ యొక్క వివరణ కోరుకుంటున్నాను.
పిల్లలకు పిల్లప్పటి నుంచి కూడా ఒక భయం అనేది ఉంటుంది. ఆ భయం అనేది పోగొడితే అన్ని పరిస్థితులు చక్క వారికి ఏర్పడేటట్లుగా ఉపాధ్యాయులు పెద్దలందరూ చేయాలా. దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు సహకారం కూడా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వ్యయప్రసాదాల గురించి ఇక్కడ వదిలిపెట్టి వాళ్ళు పోతూ ఉంటారు. ఇంటి దగ్గర కూడా పిల్లలను బాగా చదివించేదానికి చూసుకోవాలా, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ యుగంలో, ఈ కాలంలో ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పురుషుడు, స్త్రీ కూడా సెల్లులకు అలవాటు పడినారు. కాబట్టి కాలాన్ని చాలా వ్యర్థం చేసుకుంటున్నారు. సెల్లు ఉపయోగించాల్సిందే, కానీ మంచి వాటికి ఉపయోగించాలి, కానీ అన్నిటికీ ఉపయోగించకూడదు. ఈ సెల్లులో కూడా అప్పుడప్పుడు ప్రసంగాలు, ప్రవచనాలు, అతర విద్య గురించి విషయాలు అన్నీ ఉంటాయి. అవి మాత్రం చేసుకోరు, ఏదో వేరే విషయాలన్నీ చూస్తున్నారు. అట్లా చూసుకోకుండా తల్లిదండ్రులు పిల్లలను సక్రమ మార్గంలో పెట్టుకున్నట్లయితే ఆ పిల్లలు రాబోయే కాలంలో మంచి వాళ్ళు అవుతారు. వాళ్ళు భావి పౌరులయ్యి మన దేశానికి అంతో ఇంతో సేవ చేసేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి
ఇప్పుడున్న విద్యా విధానంలో నుంచి మీరు చెప్పిన అంటే పేరెంట్స్ అనుసరిస్తే బాగుంటుంది. కానీ పేరెంట్స్ ఇక్కడ క్వశ్చన్ వస్తుంది సార్, పేరెంట్స్ ఎందుకు పాశ్చాత్య విద్యా విధానం అంటే వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడుతున్నారు? డ్యాన్సులు కానీ లేకుంటే ఏదైనా అటువంటి వాటికి తొందరగా జాయిన్ చేస్తున్నారు క్లాసెస్ కూడా. అదే మన సాంస్కృతిక కార్యక్రమాలు కానీ లేకుంటే పర్సనాలిటీ డెవలప్మెంట్, హిందూయిజం అంటే మన యొక్క హిందూ మతం ద్వారా జరిగే కార్యక్రమాలకి ఎందుకు పేరెంట్స్ ముందు ఉంటారు అంటే ముందుగా అడుగు వేస్తలేరు? ఇది మన యొక్క పాశ్చాత్య వాళ్ళు, I mean western వాళ్ళు మన హిందూ దీనికి సంబంధించి ఏం చేస్తారు సార్? మీది యొక్క ఆన్సర్ ఏంటి పేరెంట్స్?
పాశ్చాత్య సంస్కృతి ద్వారా మన వాళ్ళందరూ కూడా బాగా అలవాటు పడ్డారు. పూర్వకాలంలో మన సంప్రదాయాలు వేరు, ఇప్పుడు ఉండే సంప్రదాయాలు వేరు. ఆంగ్లేయుల యొక్క సంప్రదాయాన్ని మనం పాటిస్తున్నాము. హిందువుల యొక్క సంప్రదాయం ఏమో, భారతీయుల యొక్క సంప్రదాయం అంటే ఎవరైనా ఇంటికి వస్తేనే ఫస్ట్ వాళ్లకు కాళ్లకు నీళ్ళు ఇచ్చి కాళ్ళు కడుక్కోమని చెప్పాలా, తర్వాత మజ్జిగ అట్లా ఇవ్వాలా. కానీ ఇప్పుడు ఏ సమయంలో వచ్చినా కూడా, మధ్యాహ్నం వచ్చినా, సాయంత్రం వచ్చినా, రాత్రి వచ్చినా కూడా కాఫీ ఆఫర్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మన సదాచారాన్ని మనము పాటించాలా. సదాచారాన్ని గురువుల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా పిల్లవాడు నేర్చుకోవాలి. అవి మామూలుగా ఎట్లు నేర్చుకోవాలంటే మనకు పవిత్రమైన గ్రంథాలు మూడు ఉన్నాయి: భారతము, భాగవతము, రామాయణము. భారతములో ఉండేదే భగవద్గీత అంతర్భాగము. ఆ భగవద్గీతలో శ్లోకాలు నేర్చుకుంటూ ఉంటే అప్పుడప్పుడు మనకు సదాచారం కూడా అలవాటవుతుంది. ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది జ్ఞానము, ఏది అజ్ఞానం అనేది తెలుస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉపాధ్యాయులు పిల్లలకు చెప్పాలి. ఇవి చదువుకునేటట్లుగా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహకరము కూడా వాళ్ళకు ఉండాలి. అప్పుడే విద్యార్థి బాగుపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మన పురాణ గ్రంథాలను గురించి ఎవరైనా విమర్శించినా కూడా మనము వాటికి తగిన సమాధానం చెప్పే శక్తి మనకు ఏర్పడాలి. పూర్వకాలంలో దేశభక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమని చెప్పారు? అమెరికాకు పోయినా, జర్మనీకి పోయినా, ఏ దేశం ఎగినా, ఎందుకు కాలేనా, ఏ పీఠం ఎక్కినా, ఎవరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతిని అని చెప్పి స్వదేశాన్ని గౌరవించేది ఉండాలా. జన్మభూమి కన్న తల్లి.
విషయాలు పిల్లలకు ఆశీర్వచనాలు పలకవలసిందిగా కోరుచున్నా. వారు కూడా అనుభవస్తులు, మంచి ఆధ్యాత్మికవేత్త, వారి మాటలు వినవలసిందిగా కోరుచున్నా. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి సమేత విద్యార్థులకు కృప ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ముందుగా రామకృష్ణ సేవా సమితి వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాలంలో చాలా వరకు సాంప్రదాయము సాంస్కృతిక మర్చిపోతున్నాం. ఇంట్లో లేదు, వీధిలో లేదు, బడిలో లేదు, మూడు దగ్గరలో సంస్కృతి సాంప్రదాయం చెప్పదు. ఎప్పుడు చూసినా ఇంగ్లీష్లో మాట్లాడాలా, వాడు ఇంగ్లీష్లో మాట్లాడకపోతే ఒక తప్పు చేశారు, పేరెంట్స్ కంప్లైంట్, మీ పిల్లోడు తెలుగులో మాట్లాడుతున్నాడండి, ఇంగ్లీష్లో మాట్లాడడం. మనం కూడా ఏం చేస్తున్నామంటే తెలుగులో మాట్లాడితేనే ఏదో తప్పు చేసినట్టు భావించి వానికి మార్నింగ్ 24 గంటలు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. వాడికి నీళ్ళు అంటే నీళ్ళు తీసుకురా ఎవరైనా అంటే నీళ్ళ ఎక్కడుంటాయి అంటాడు. అంటే నీరు కూడా తెలియని పరిస్థితిలో మన పిల్లోళ్ళు ఉన్నారంటే మనం ఏ విధంగా పెంచుతున్నాం అనేది గ్రహించండి. వాటర్ తీసుకుంటారంటే టక్కన తీసుకొస్తారు, నీళ్ళు తీసుకురారంటే ఊరంతా తిరుగుతారు. ఇల్లు నీళ్ళు ఎప్పుడున్నాయో తెలియదు. మనం ఫస్ట్ పేరెంట్స్ అనేవాళ్ళు కుటుంబంలో పిల్లలకు ఏ విధంగా ఉండాలనేది నేర్పించాలి. దానికి తగ్గట్టుగా.